కళ్ళు కనిపిస్తలేవారా చూడు. ముస్లింగా కనిపిస్తున్నాం మేమేమైనా? హాయ్ భవ్య, హాయ్ సిరి. ప్రభా అన్నయ్య పాయే. హాయ్ తను, good morning. Like done, thank you. Hi Suru. Madhu గారు తిన్నారా? మధు గారు తిన్నారా? తిన్నా ఇడ్లీ. టిఫిన్ చేసినావా తను? హలో హలో సిరక్క సిస్. అక్క ఏం చేస్తున్నావు? బ్లౌజ్ కుక్స్ వేస్తున్నా తను.
అచ్చా.
బండి ఏది?
వస్తుంది.
ఎవరు తీసుకోవేండ్రు? ఓకే అక్క, ఓకే తను. ఇంకా తిన్నావా? టిఫిన్ చేసినావా?
అట్లనా?
Thanks సిరి. అక్క లైవ్ నోటిఫికేషన్ వస్తా వచ్చాను. అవునా, thank you తను. నేను ఇంకా రావట్లేదు అనుకుంటున్నా.
అవును.
బావ మధ్యలో అందుకే నవ్వుతున్నా, బావ మధ్యలో ఉసుకులు ఎత్తుండు ఈడ. అవునా అనుకుంటా. అవునా, ఓకేరా.
మధు పాయే, ప్రభా అన్నయ్య పాయే. ప్రభా అన్నయ్య అంటే టిఫిన్ చేస్తాడు కావచ్చు, ఇప్పుడు 11 అవుతుంది కాబట్టి. మధు పాయే. ఓకే అక్క, బాయ్. క్లాస్ స్టార్ట్ అయిపోతుంది 20 మినిట్స్. అవునా తను? ఓకేరా, bye. Have you seen yesterday match? Bye తను, thank you లైవ్కి వచ్చినందుకు, లైక్ ఇచ్చినందుకు, సపోర్ట్ చేసినందుకు. బాయ్ సిరక్క సిస్, బాయ్. హాయ్ ప్రభా. మధు, మేమేమైనా మాకేం తెలుసు మ్యాచ్ కోసం. పోలేదు, ఉల్లిపాయ లేదు. గమ్మునుండే. పాయ లేదు, ఉల్లిపాయ లేదు. ఎల్లిపాయ అనుకున్నా మధు. I think got you. I'm not your new brother. తమ్మి, నాకు మీ అంత ఇంగ్లీష్ అయితే రాదు. ఓకే, బ్రదర్ అయితే ఓకే, ఒప్పుకుంటా. ఏదో జరంత జరంత మేము చదివిన చదువులకు కదా షెర్రీ. మీరు మొత్తం ఇంగ్లీష్లో మాట్లాడితే మాకేం అర్థమవుతుంది అయ్యా?
అట్లనా?
మరి ఏంటి ఎప్పుడు పాయ?